మీనరాశి వారికి మే నెల 19వ తేదీ నుండి 25వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మీనరాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ వారం భూములు మరియు బంగారం, ఇల్లు కొనుగోలుపై ఆసక్తి చూపుతారు. ఈ రాశివారు ఓర్పు సహనంతో ఉండాలి. అందరితో కలిసిమెలిసి ఉంటారు. కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. నైపుణ్యంతో కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. మీకు రుణాలు ఉన్నట్లయితే ఈ వారం రుణాలు తీర్చే సమయంగా ఉంది. ఉద్యోగస్తులు అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్లు వచ్చే సమయంగా ఉంది. వ్యాపారం చేసేవారు అనుకూలంగా ఉంది. ఎదుట వ్యక్తులను గౌరవించండి. నూతన వ్యాపారస్తులు నైపుణ్యంతో ఉండండి. విద్యార్థులకు అనుకున్న ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి మంచి సమయం. ప్రేమించిన వ్యక్తులను కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. ఎక్కువగా ఆధ్యాత్మిక సేవలో ఉండండి. రాత్రి సమయంలో ప్రయాణాలు చేయవద్దు. ఈ రాశివారు ప్రతి శనివారం కలియుగ వెంకటేశ్వర స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.